హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ స్వప్నికాని. ఈరోజు నేను గోంగూర పచ్చడి తయారు చేశాను తినడం కోసమని. కొంచెం ఒక రెండు రోజులు మూడు రోజులు నిల్వ ఉంటే బాగుంటుందని అందులోకి చాలా ఐటమ్స్ తీసుకున్నాను. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, తర్వాత అల్లము, తర్వాత నువ్వులు తీసుకున్నాను, పల్లీలు తీసుకున్నాను. ఇవన్నీ వేపానండి. బాగా వేపిన తర్వాత ఇవన్నీ చల్లార్చాను. చల్లార్చిన తర్వాత ఇవన్నీ పొడి చేసుకున్నాను. మిక్సీలో వేసుకొని జీరా కూడా వేసుకున్నాను. సో గోంగూర ఫస్ట్ ఉడకపెట్టుకున్నాను. బాగా ఉడకపెట్టుకున్న తర్వాత చల్లార్చాను. ఇవన్నీ నేను మిక్సీ చేసుకున్నాను. ఫస్ట్ పౌడర్ లాగా ఉన్నవన్నీ మిక్సీ చేసుకుంటే గోంగూరతో ఈజీగా మిక్సీ అయిపోతుంది. ఎందుకంటే ఉడకపెట్టింది బంకగా ఉంటుంది కదా గోంగూర, అందుకోసమని ముందు ఇవన్నీ బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకుంటే చాలా తొందరగా కలిసిపోతుంది కదా, అందుకోసమని మిక్సీ పట్టుకుందంతా ఒక ప్లేట్లో తీసుకున్నాను. ప్లేట్లో తీసుకున్నాక కొంచెం అడిగాను చెల్లికి, కారం ఉందా లేదా అనేసి. చాలా కారం ఉందని చెప్పింది. అయితే గోంగూరలో చింతపండు వేయొచ్చా అని అనుకోవచ్చు. చింతపండు రసం వేస్తే నిల్వ ఉంటుంది, పులుపు కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే గోంగూర ఉడకపెట్టేటప్పుడే సగం పులుపు మొత్తం పోతుంది. అయితే నేను కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత సాల్ట్ సరిపడినంత వేసుకోలేదు, కొంచెం వేసుకున్నాను. ఎందుకంటే ఈ పచ్చడి కొంచెం ఆయిల్లో వేగేటప్పుడు సా ఎంత కావాలంటే సాల్ట్ అంత వేసుకోవచ్చు. ఇప్పుడు వేస్తే కారం అయిపోతే అస్సలు ఉప్పు ఎక్కువైతే అస్సలు మనం తినలేము కదా, సో అందుకోసమని. అయితే ఒకేసారి నేను రెండు కట్టలు తీసుకున్నాను. రెండు కట్టలు గోంగూర ఒకేసారి మిక్సీలో నేను వేయలేను. రెండు సార్లు అలా మిక్సీ చేసుకుంటున్నాను. ఈ పొడి కూడా ఈక్వల్గా వేసుకున్నాను. ఫస్ట్ మిక్సీ చేసేటప్పుడు సగం వేసాను, ఇప్పుడు మిక్సీ చేసేటప్పుడు సగం వేసుకున్నాను. అయితే నువ్వులు కొంచెం మిగిలిపోయేవి ఇందులోనే వేసుకున్నాను. తర్వాత మిర్చి కూడా రెండు మిగిలిపోయేవి, అవి కూడా ఇందులోనే వేసుకొని బాగా మిక్సీ చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ అందులో వేసుకున్నాను. ఫస్ట్ రుబ్బుకి వేసుకున్నాను, తర్వాత సెకండ్ రుబ్బుకి వేసిన తర్వాత ఇదిగోండి పొయ్యి మీద పెట్టి బాగా తిప్పి పక్కా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఎంత ఎక్కువ ఆయిల్ వేసుకుంటే అంత మంచిది. మీరు నువ్వుల నూనె తీసుకోవచ్చు, పల్లీల ఆయిల్ తీసుకోవచ్చు, లేదంటే మంచి ఆలివ్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు. సో నేను నార్మల్ ఆయిలే తీసుకున్నాను. అయితే ఈ పచ్చడి గ్యాప్ లేకుండా కలుపుకుంటే లాస్ట్లో ఇలా ఉంటుందండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. నా గోంగూర పచ్చడి నచ్చితే కామెంట్ చేయండి. Thank you so much.